సంఘస్థులందరికీ స్వాగతం అండి. నేను మీ కాపరిని. ఈరోజు తేదీ భారత క్యాలెండర్ ప్రకారం 1945 మాఘము 4, అనగా ఇది శకా క్యాలెండర్ కనుక శాలివాహన శకం మొదలై 1945 సంవత్సరాలు గడిచి 1946వ సంవత్సరం 11వ నెల మాఘమాసము, అందులో 4వ తారీఖు అన్నమాట. ఈరోజు ఇంకొక క్యాలెండర్ ప్రకారం 2024వ సంవత్సరం జాన్యువరి నెల 24వ తారీఖు, ఈరోజు బుధవారము. ఈ రోజు నుంచి మనకి ఛానల్లో ఒక కొత్త ధారావాహిక మొదలు కాబోతుంది. బైబిల్ బొక్కలు అనేది ధారావాహిక యొక్క శీర్షిక. సో ఈ బైబిల్ బొక్కలు లేకపోతే బైబిల్లో ఉన్న లోపాలు కానివ్వండి, లేకపోతే వైరుధ్యాలు కానివ్వండి, ఇంకా వగైరా వగైరా ఏమన్నా ఉన్న వాటన్నిటినీ ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క అంశాన్ని తీసుకొని దాన్ని ఇక్కడ ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో గాను మనం మొట్టమొదటగా తీసుకోబోతున్న అంశం ఏమిటి అంటే అగాధ జలములు అనే కాన్సెప్ట్. చాలా చిన్న చిన్న వీడియోలేనండి, ఎక్కువ కూడా ఉండవు. సో అగాధ జలములలో ఏమున్నది అని చెప్పేసి మనం చూడబోతున్నాం. ఇది అంతా కూడా ఆది కాండము 1వ అధ్యాయంలోని స్టార్టింగ్ వచనాల మీదే డిపెండ్ అవ్వబోతున్నది. సో అక్కడ అగాధ జలముల గురించి ఏమున్నది, అసలు అవి అక్కడ అది అట్లా బైబిల్లో చెప్పినట్లు ఉండే అవకాశానికి వీలుందా లేదా అని చెప్పేసి అది మనం చూడబోతున్నాం. సో ముందుగా అందరికీ కూడా మరి ఒకసారి బైబిల్ బొక్కలు ధారావాహికలోని మొట్టమొదటి ఎపిసోడ్కి అందరికీ స్వాగతం. అగాధ జలములు అంతా బూటకము అనేది మీరు అగాధ జలాలు అనేవి బైబిల్లో చాలా చోట్ల వస్తూ ఉంటాయి. రకరకాల చోట్ల ఎట్లా వచ్చినా కానీ మనం ఆది కాండములో చూసినట్లయితే అక్కడ అగాధ జలముల గురించి ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడండి. సో ఆదికాండము 1వ అధ్యాయము మొదటి 2 వచనములు. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. అనగా కొంతమంది ఏమని చెప్తారంటే ఆదియందు దేవుడు భూమ్యాకాశములను అనగా మొదట భూమిని ఆ తర్వాత ఆకాశమును సృజించెను అని చెప్పేసి చెప్తారండి. ఇది తప్పు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు తెలుగు ట్రాన్స్లేషన్ తీసుకొని భూమ్యాకాశాలను అని చెప్పేసి ముందు భూమిని చెప్పాడు, ఆ తర్వాత ఆకాశమును చెప్పాడని చెప్పేసి ముందు భూమి సృజింపబడినది, ఆ తర్వాత ఆకాశము సృజింపబడినది, లేకపోతే భూమే హయ్యర్ ఆర్డర్, ఆకాశము లోయర్ ఆర్డర్ అంటారండి. ఇది యాక్చువల్గా తప్పు.
మీరు ఇంగ్లీష్లో చూసినట్లయితే in the beginning God created the heaven and the earth అని చెప్పేసి చెప్పారు. సో ముందు ఇక్కడ ఇంగ్లీష్లో కూడా హెవెన్ అని ఇచ్చారు, ఆ తర్వాత ఎర్త్ వచ్చింది. మీరు కింది వచనాలు చూస్తే ఈ చాప్టర్లో ముందు ఆకాశము సృజింపబడుతుంది, ఆ తర్వాత భూమి సృజింపబడుతుంది అనమాట. మీరు హిబ్రూ మూలంలోకి వెళ్ళినా మీకోసం అని చెప్పేసి అక్కడ ఏముంటుంది హిబ్రూ మూలంలో నేను ఇక్కడే పొందుపరిచాను. బెరేషీత్ బారా ఎలోహీం ఎయిత్ హషమయీం వెయిత్ హ అరేత్ అనేది. సో ఇది ఉండిద్దండి హీబ్రూలో. ముందుగా దేని సృజించినాడు? షమయీం అంటే ఆకాశమును సృజించి, వైత్ అంటే ఆ తరువాత, హ ఎరిట్స్ అంటే ఏంటి? భూమిని సృజించాడు. ఇది మూలంలో చెప్పిందనమాట. సో ఇక్కడ ఎవరు తప్పు ఇంటర్ప్రిటేషన్ తీసుకోవద్దు. ముందు ఆకాశముని సృజించాడు, ఆ తర్వాత భూమిని సృజించాడు. భూమి ఆకాశాలు అనేవి తెలుగులో సంధి కోసం మాట్లాడారనమాట. ఈ పదాన్ని ఇట్లా వాడారు, ఆకాశ భూములు అని చెప్పేసి వాడలేరు. ఓకే, భూమి ఆకాశములు అని చెప్పేసి ఇట్లా వాడారు. సో ఇది కాదు మనం ఈరోజు మాట్లాడుకోబోచున్న, జస్ట్ ఊరక ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి ఇచ్చాను. ఇది స్థితి వాక్యం అండి. స్టార్టింగ్లో ఏం జరిగిందా అని చెప్పేసి ఈ వాక్యంలో చెప్పారు, కానీ ఇది వాక్యం అయిపోయేసరికి ఇంకా ఏమీ జరగలేదు. స్టార్టింగ్లో దేవుడు ఆది యందు భూమి ఆకాశాలను సృజించాడని చెప్పారు, కానీ ఎలా సృజించాడు, ఏం జరుగుతుందని కింది వచనంలో చెప్పడం జరుగుతుంది. అందులో ముందుగా ఏం చెప్పారు? భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని చెప్పేసి చెప్పారు. అంటే ఏంటి? భూమికి ఆకారము లేదు, ఒక ఇతిమిత్తంగా ఈ ఆకారంలో ఉందని మనం చెప్పలేం. ఓకే, లేదా ఎట్లా అనుకోండి, నీటికి ఆకారం ఉందంటే గ్లాసులో పోస్తే గ్లాస్ షేప్ వస్తుంది, కుండలో పోస్తే కుండ షేప్ వస్తుంది, లేకపోతే ఇంకేదైనా గిన్నెలో పోస్తే గిన్నె షేప్ వచ్చింది, బాల్ కానీ ఏదైనా అందుట్లో పోస్తే బాల్ షేప్ వచ్చింది, ఏ కంటైనర్లో పోస్తే ఆ షేప్ వచ్చింది. దానికి ఆకారం ఉందా అంటే లేదండి. కానీ మీరు ఏ షేప్లో అంటే ఎందుట్లో పోస్తారనే దాన్ని బట్టి దాని ఆకారం డిపెండ్ అవుతుంది. భూమి కూడా అలానే అనుకున్నా, కాకపోతే ఆ తర్వాత ఏమంటున్నాడు? భూమి శూన్యముగా ఉందంటున్నాడు. శూన్యముగా అంటే ఏమీ లేదు అని అర్థం అండి. మీ ఎదురుగా ఇప్పుడు ఏనుగు శూన్యముగా ఉంది అంటే ఏనుగు శూన్యంలో ఏమీ లేదని చెప్పేసి అర్థం. శూన్యము అంటే లేకపోవటమేనండి. చనిపోయిన వాళ్ళు ఎలా ఉన్నారంటే శూన్యముగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు అక్కడ లేరు కాబట్టి. సో ఇక్కడ భూమి ఆ టైంకి లేదు, ఆకారము లేదు, అలాగని పదార్థము లేదు, అది కేవలము శూన్యం అన్నమాట. కొంతమంది ఇక్కడ ఎలా ఎగ్జాంపుల్స్ ఇస్తారంటే, చక్కెరని నీళ్ళల్లో వేశారే అనుకోండి, చక్కెర అందుట్లో మీకు కనిపించదు, కానీ నీళ్ళల్లో చక్కెర ఉంది కదా అంటారు. అలాగే భూమి కూడా నీళ్ళల్లో ఉందండి అంటారు. సో అది తప్పండి, ఎందుకంటే నిరాకారముగా ఉంది చక్కెర మీరు నీళ్ళల్లో కలిపినప్పుడు, కానీ మీరు టేస్ట్ చూడగలరు. నీళ్ళల్లో చక్కెర శూన్యమైనట్లయితే మీకు నీళ్ళల్లో చక్కెర రుచి తెలియకూడదు. తెలుస్తుందంటే దాని అర్థం ఏంటి? చక్కెర శూన్యము కాదు అని. కానీ ఇక్కడ భూమి శూన్యం అంటున్నాడు కాబట్టి భూమి అప్పటికి లేదు. ఆ తర్వాత ఏంటి? చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని చెప్పేసి అన్నాడు. సో చీకటి ఏమి చేస్తుందంట? అగాధ జలము అనేది అక్కడ ఉన్నది, ఆ జలము పైన కమ్మియుండెను. అలాగే ఈ జలములు ఏవైతే ఉన్నాయో ఆ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం వచ్చిందండి. జలములు ఉన్నాయి, ఓకే, కానీ జలములకు పైన ఏమున్నది? పైన అనేది ఎలా చెప్పుచున్నాడు? మీరు ఇప్పుడు నీళ్లు తీసుకున్నారనుకోండి, ఓకే, నీళ్లు ఎదురుగా చెరువు కానీ ఏదన్నా, లేకపోతే గ్లాస్ కానీ, గ్లాస్లో నీళ్ల పైన ఏమున్నదంటే గాలి ఉన్నది. నీళ్ల కింద ఏమున్నది? గ్లాస్ ఉన్నది. గ్లాసు కింద ఏమున్నది? బల్ల ఉన్నది. బల్ల కింద ఏమున్నది? నేల ఉన్నది. మీరు పై ఫ్లోర్స్లో ఉంటే దాని కింద వేరే ఫ్లోర్ ఉండిద్ది, లేదు మీరు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే దాని కింద భూమే ఉండిద్ది అనమాట. ఇంకా ఇది మీరు ఒక రిఫరెన్స్ని బట్టి చెప్తున్నాడు. కానీ ఆది యందు ఏమీ లేదు అప్పటికి, ఆకాశము లేదు, భూమి లేదు, కేవలము అగాధ జలము ఉన్నప్పుడు అగాధ జలములో ఏది పైన ఏది కింద అని ఎలా చెప్పగలరు? ఎందుకంటే మీరు ఎలా ఆలోచించంటే దీన్ని కొంచెం రివర్స్గా చేసి చెప్తాను. అగాధ జలము కింద చీకటి కమ్మి ఉండెను అని చెప్పేసి, అగాధ జలము లోపల అంటలేదండి నేను, అగాధ జలము క్రింద అంటన్నా. ఎందుకంటే మీరు ఇప్పుడు ఒక ఫ్లాస్క్లో వాటర్ పెట్టండి, వాటర్ కింద ఏమున్నది అంటే వాటర్ లోపల ఉన్నదని కాదు, వాటర్ కింద బల్లున్నది అని చెప్పేసి చెప్పొచ్చు. అట్లాగనే సముద్రములో నీటి క్రింద ఏమున్నది అంటే నీటి క్రింద నేల ఉన్నది. అట్లాగే ఇక్కడ అగాధ జలము క్రింద చీకటి ఉన్నది అని కూడా చెప్పొచ్చు, మీరు తలకిందులుగా చేస్తే ఉన్న రిఫరెన్స్ని కానివ్వండి, ఆ ఫ్రేమ్ని. సో ఇక్కడ ఏ ఫ్రేమ్ ప్రకారము నీటి పైన చీకటి కమ్మి ఉన్నది, ఓకే, నీటి పైన ఆత్మ అల్లాడుచున్నది అని చెప్పేసి అన్నాడు అనేది మీరు క్వశ్చన్ చేసుకోవాలి. ఇక్కడ పైన అనేది ఎలా చెప్పుచున్నాడు? మీరు స్పేస్లోకి వెళితే అక్కడ పైన క్రింద అనే కాన్సెప్ట్ ఉండదు. మనం ఇప్పుడు జనరల్గా బయట గ్లోబ్ కానీ ఇవన్నీ కూడా నార్త్ పోల్ని పైకి ఉంచి సౌత్ పోల్ని కిందకి ఉంచుతారు. కానీ మీరు స్పేస్లోకి వెళ్ళి రెండు రౌండ్లు తిరిగారంటే ఏది పైన ఏది కింద అని తెలియదు. మనం జనరల్గా ఒక రిఫరెన్స్ కోసం నార్త్ అప్ అని సౌత్ డౌన్ అని చెప్పేసి మనం పెట్టుకున్నాం, అది కన్వీనియన్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి. కానీ ఇక్కడ యెహోవా లేతే ఆదియందు ఉన్న దేవుడు ఏది పైన ఏది కింద అని ఎలా చెప్తున్నాడు? మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు ఏది పైన ఏది క్రింద అని? మన సోలార్ సిస్టమ్ కూడా తీసుకుంటే మనకి సూర్యుడు కానీ ఇవన్నీ కూడా నార్త్ పోల్ అన్ని పైకి అనుకుంటే అన్నీ ఒకలానే ఉంటాయి. కానీ గెలాక్సీ లెవెల్కి వెళ్ళేసరికి సన్ ఇప్పుడు ఎర్త్ చుట్టూ అండ్ మీన్ సన్ చుట్టూ ఎర్త్ ఎట్లా తిరుగుతుందో అలా కాకుండా అడ్డంగా తిరుగుతూ ఉంటాడు అనమాట. అంటే ఎట్లా? ఓకే, ఇప్పుడు అది కాంప్లెక్స్ అయిద్దిలేండి, అది చెప్పను. సో ఇక్కడ పైన అనేది ఎలా చెప్పాడు అనేది మీరు ఆలోచించుకోవాలన్నమాట. అగాధ జలమునకి పైన ఇది ఉంది సరే, అగాధ జలమునకి క్రింద ఏమున్నది మరి?
ఆ క్వశ్చన్ బైబిల్ ఎక్కడ ఆన్సర్ ఇవ్వదండి. పైన ఉంటే అగాధ జలములకు క్రింద ఏమున్నది, ఈ అగాధ జలము దేని మీద ఉన్నది అనేది. సో జనరల్గా ఇక్కడ ఎవరన్నా ఏమన్నా మీకు ఇట్లా అబద్ధం చెప్పొచ్చండి, అగాధ జలము క్రింద భూమి ఉన్నదని. అందుకనే రెండవ వచనం స్టార్టింగ్లోనే క్లియర్గా ఇక్కడ చెప్పబడినది, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. కనుక ఇక్కడ భూమి ఉండే అవకాశము లేదండి. అర్థమైంది కదా ప్రియమైన జనులారా? సో కింద భూమి లేదు, పైన చీకటి ఉన్నది. ఓకే, పైన అంటే ఏదో ఒకవైపు అనుకుందాం నీటికి, మరి నీటికి ఆవలి వైపు ఏమున్నది అనేది మీరు క్వశ్చన్ వేసుకోవాలి. సో నెక్స్ట్ వచనాల దగ్గరికి వెళదాం. ఇంకా ఈ నీటిలో ఏమి జరగబోచున్నదో. ఆది కాండము 1వ అధ్యాయంలోనే 6 నుంచి 8 వచనాలు అన్నమాట. ఇది రెండవ రోజు సృష్టి. మొదటి రోజు వెలుగుని చీకటిని వేరు చేశాడు ఆయన, అది మొదటి రోజు అయిపోయింది. ఇప్పుడు రెండవ రోజు, మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునుగాక అని పలికెను. ఇది మనం క్లియర్గా చెప్పుకోవచ్చండి. ఒక జలములు ఉన్నది అంటే ఒక వాల్యూమ్ బాడీ ఉంది, ఒక శరీరం ఉన్నది. ఆ శరీరము మధ్యన ఒక విశాలము కలిగినది. విశాలము అంటే ఒక గ్యాప్ అండి. ఇక్కడ ఏం చేశాడంటే let there be a firmament in the midst of the waters అని చెప్పేసి అన్నాడు. సో ఒక గ్యాప్ కలిగింది. ఆ గ్యాప్లో ఏం చేస్తున్నాడు, ఈ గ్యాప్ అనేది పైన వాటర్స్ని కింద వాటర్స్ని సపరేట్ చేయొచ్చు కాక, లేకపోతే లెఫ్ట్ వాటర్స్ని రైట్ వాటర్స్ని సపరేట్ చేయను, అటువైపు ఉన్న వాటర్స్ని ఇటువైపు ఉన్న వాటర్స్ని సపరేట్ చేయను అని చెప్పేసి అన్నాడు. ఇక్కడ పైన కింద అని చెప్పల, ఒకవైపు మరి ఒకవైపు అలా చెప్పాడు. తర్వాత దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. సో ఇప్పుడు విశాలానికి ఇందాక చెప్పినట్లుగానే ఏది క్రింద ఎట్లా క్రింద అనేది తీసుకున్నది మనకి స్పేస్లో డిఫైన్ చేయలేము. కానీ ఈయన క్రింద అన్నాడు, అట్లాగే విశాలము మీది జలాలైతే, సో విశాలానికి ఒకవైపు ఉన్నవి, విశాలానికి మరొక వైపు ఉన్నవి, వాటిని వేరు చేయునుగాక అని చెప్పేసి ఈయన అక్కడ వేరు పరపగా ఆ ప్రకారమే అయ్యను. సో ఇక్కడ వేరుపరిచాడు. మరి విశాలమునకు పైన జలములు ఉన్నాయి, ఆ జలములకు పైన చీకటి ఉన్నది. విశాలమునకు క్రింద జలములు ఉన్నాయి, ఆ జలముల క్రింద ఏమున్నది? ఇది మీరు వేసుకోవాల్సిన క్వశ్చన్. వేటి మీద నిలబడ్డవి అవి? పైన క్రింద అంటున్నాడు కదా, సో ఇది మీరు అడగాలి. ఆ తర్వాత దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. సో ఇప్పుడు ఒక విశాలం అంటే ఒక గ్యాప్ అన్నమాట. ఒక ఇంగ్లీష్లో ఫర్మెంట్ అనే పదం వాడారు, కాకపోతే ఇక్కడ విశాలం అంటే ఒక గ్యాప్. నీళ్ళలో గ్యాప్ తీసుకొస్తే ఏమొచ్చిందండి? వాక్యూమ్ వస్తుంది. సో ఆ గ్యాప్ని క్రియేట్ చేసి దానినే ఆకాశము అని చెప్పేసి అన్నాడు.
Okay, fine. అయితే ఆ తర్వాత తర్వాత సృష్టిలో మనకి ఎక్కడ గాలి సృష్టింపబడడం అనేది చెప్పడు ఇక్కడ. సో గాలి ఎక్కడి నుంచి వచ్చిందనేది పెద్ద క్వశ్చన్ అండి. ఎందుకంటే గాలి కలుగును గాక అని ఎక్కడ ఈ బైబిల్ దేవుడు అన్నట్లు వచనం ఉండదు. సో నీళ్ళల్ని సపరేట్ చేసి మధ్యలో విశాలాన్నే క్రియేట్ చేశాడు, బానే ఉంది. ఆ విశాలములోకి గాలి ఎక్కడి నుంచి తీసుకువచ్చాడు? విశాలం ఉంది, ఇప్పుడు భూమి రాబోతుంది, గాలి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి మీరే క్వశ్చన్ వేసుకోవాలి. సో ఇక భూమి ఎట్లా వస్తుందో దాన్ని చూద్దాం. తర్వాత 9, 10 వచనాలు చూస్తే, దేవుడు ఆకాశం క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. సో ఇప్పుడు ఆ విశాలం ఏదైతే ఉందో దానికి ఏదో ఒకవైపు పైన అనుకోండి, మనం ఇక్కడ ఆన్సర్ ఇవ్వలేదు కానీ ఒక రకంగా మనం ఆర్గ్యుమెంట్ పర్పస్ కోసం తీసుకుంటే పైన ఒకటి చెప్పి ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అన్నాడు. సో ఆకాశం మీరు ఊహించుకోండి, ఎదురుగా ఆకాశము ఉంది ఒక చోట, ఆకాశానికి పైన క్రింద జలాలు ఉన్నాయి. ఈ క్రింద ఉన్న జలాలేమో ఒక చోటే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అన్నాడు. సో జలాలన్నీ ఒక చోట గేదరయ్యి అక్కడ ఆరిన నేల కనబడునుగాక అన్నాడు. ఆరిన నేల అంటే అంతకుముందు తడిసిన నేల ఉన్నదని కాదు, భూమి నిరాకారముగా శూన్యంగా ఉంది. సో జలాలన్నీ గేదరయ్యి డైరెక్ట్గా ఆరిన నేల కనబడునుగాక అన్నాడు. మరి అంతకుముందు నేల వచ్చి తడారిందా లేకపోతే ఎట్లా, ఇదంతా కూడా కొంచెం చాలా కన్వల్యూటెడ్గా ఉండింది. బట్ ఈ పర్పస్ కోసం మీరు ఆరిన నేలే కనబడిందని చెప్పేసి మీరు అనుకోండి. సో ఆ ప్రకారం అయిపోయింది. మరి ఇప్పుడు మీరు వేసుకోవాల్సిన క్వశ్చన్ ఊహించుకోండి, ఆకాశం ఉంది, ఆకాశం ఎంత వెడల్పైతే ఉన్నదో అంత మేరకు కూడా క్రింద ఉన్న జలాలన్నీ ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడింది. సో ఆ జలాలు కూర్చబడిన తర్వాత ఆ జలాల కింద ఏమున్నది? ఆరిన నేల కనబడినది. ఓకే, కానీ మిగతా చోట ఆ నీళ్ల కింద ఏమున్నది? మనం ఇక్కడ చూస్తే ఆ జలములకు ఏం చేశాడో చూడండి. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను, అది మంచిదని దేవుడు చూచెను. సో ఇక్కడ ఏవైతే కూర్చబడ్డాయో ఆ జలాలకు సముద్రములు అని పేరు పెట్టాడు. ఆరిన నేలకు ఏమని పెట్టాడు? భూమి అని పేరు పెట్టాడు. కానీ మీరు ఇక్కడ చూస్తే సముద్రము కింద ఉన్న నేల కూడా మనము భూమి అని అంటాం. సో సముద్రము కింద భూమి ఉంది, అది తడిగానే ఉండిద్ది, ఆరిన దానికే భూమి అని పేరు పెట్టాడు ఇక్కడ. మరి దానికి ఏమైద్ది పేరు అనేది మీరు ఆలోచించుకోవాలి. ఓకే, భూమి ఉంది కరెక్టే, మరి భూమి కింద ఏమున్నది?
అది కూడా మీరు ఆలోచించాలి కదా. బైబిల్లో వేరే వేరే చోట్ల పునాదులు ఉన్నాయని, భూమికి పునాది స్తంభాలు ఉన్నాయని చెప్పేసి, స్టార్టింగ్లో ఈయన ఎప్పుడో పునాదులు వేశానని చెప్పేసి ఇట్లా రకరకాలుగా చెప్తారు. కానీ మీకు ఇక్కడ మొదటి అధ్యాయంలో ఎక్కడా కూడా భూమి పునాదుల గురించి కానివ్వండి వాటి ప్రస్తావన ఉండదు. ఆకాశము క్రిందనున్న జలాలు ఒకచోట కూర్చబడి ఆరిన నేల వచ్చినది. ఇక్కడ పునాదులు వేయడము, స్తంభాలు వేయడము, వీటి గురించి పిల్లర్స్, ఫౌండేషన్స్ ఇవేది చెప్పలేదండి. అది వాళ్ళు తర్వాత రాసుకున్నారు. సో ఇప్పటి వరకు ఏంటంటే అగాధ జలాలు ఉన్నాయి, అగాధ జలాలు కిందేమున్నది మనకు తెలియదు, ఏమీ లేదు. ఏది క్రింద ఏది పైన ఎలా చెప్పాడో మీకు తెలియదు. సో ఇప్పుడు మనకి ఆకాశం ఉంది, ఆకాశము పైన ఇంకా నీళ్లున్నాయి అంతే కదా. ఆకాశానికి అటు ఇటు రెండు నీళ్లే. మరి ఆ నీటికి పైన ఇంకా ఇక్కడ ఎంత దూరం వెళితే చీకటి ఉందనేది అది మీరు వేసుకోవాల్సిన క్వశ్చనే. ఎందుకంటే నీటికి పైన చీకటి కమ్మి ఉంది, ఆ నీటి మధ్యలో విశాలాన్ని చేశాడు. ఎంత మధ్యలో? సో ఇది పైన ఒకవైపు అనుకుంటే ఎంత పైకి వెళితే మీకు చీకటి వచ్చిద్ది, ఎంతవరకు అదంతా కూడా ఫ్లాట్గా ఉంటే మరి కుడివైపు ఎడం వైపు ఇవన్నీ నీళ్లు మీకు కనిపిస్తున్నాయి ఇప్పుడు బయట స్పేస్లోకి వెళ్తే. ఓకే, ఇదంతా మీరు క్వశ్చన్ వేసుకోవాలి. ఇదంతా కూడా వీళ్ళు బల్లపరుపుగా ఉంది భూమి అనేది, ఫ్లాట్గా ఉందని చెప్తారు. ఇది కంప్లీట్లీ ఫాల్స్. కానీ ఇక్కడ ప్రకారం చూసినా కానీ ఆకాశము క్రింద నేల, నేల క్రింద లేకపోతే నేల పక్కన అటు ఇటుగా జలాలు, మరి వాటి క్రింద ఏమున్నది మీరే క్వశ్చన్ వేసుకోవాలి. బైబిల్లో కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ ఉండిద్ది అంటారండి, అది ఎట్టి పరిస్థితుల్లో నిజం కాదు. అందుట్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి, మీరు వాటిని జాగ్రత్తగా గమనించండి. సో దీన్ని బట్టి చూస్తే అగాధ జలాలకి క్రిందేమున్నది మీకు తెలియదు, అగాధ జలాలకి మీదేమున్నది మీకు తెలియదు, అగాధ జలాలకి మధ్యలో ఉన్నది ఇదంటారు కానివ్వండి, మనం చూసే చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్ కానీ ఇదంతా అంటారు. కానీ మీరు దీన్ని ఊహించుకుంటే అది రియాలిటీకి సెట్టే కాదు. సో అందుకని చెప్పేసి అగాధ జలాలు అనేది ఇక్కడ ఏదంటున్నాడో అది కేవలం సముద్రము వరకే పరిమితం అవుతాయండి. ఆకాశానికి పైన లేకపోతే భూమికి క్రింద లేకపోతే ఇంకా ఎక్కడన్నా కానీ వేరే రకంగా అగాధ జలాలు అనేవి లేవు. సో ఇక్కడ చెప్పిన ఫస్ట్ అధ్యాయంలో చెప్పిన అగాధ జలం ఏదైతే ఉందో అదంతా కూడా బూటకమే, దానికి ఎటువంటి రుజువు లేదు, బయట అవి రియల్ కానే కావు. సో ఇదేనండి ఈ వీడియోలో మనం చూసేది. సో మళ్ళీ రెండవ ఎపిసోడ్ కోసం ఆసక్తికరమైన ఇంకొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్వస్తి. దేవుని నామములో అందరికీ వందనములు. ఈ వీడియోల ద్వారా నేను చేయుచున్న పరిచర్య మీకు నచ్చినట్లయితే దేవుని నామములో మీరును నా పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వుడి. ఆమేన్.